మీనన్ బాంబు బ్లాస్టులు ఎక్కడ చేస్తున్నాడో అర్థం కాక వెతుక్కుంటూ జేడీ గుడి దగ్గరికి వస్తుంది. అప్పుడే మీనన్ దగ్గర నుంచి జేడీకి ఫోన్ కాల్ రావటంతో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మీనన్ నవ్వుతూ వెకిలి చేష్టలు చేస్తూ, చిట్టి చిలకమ్మ గుడికి వచ్చావా, మీనన్ బాంబులు పెట్టాడా, బాంబులు పట్టేసుకుంటావా అని మీనన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే, రే మీనన్ అంటూ దాత్రి ఫోన్లో అరుస్తూ ఉంటుంది. జేడీ బాంబులు కనిపించకుండా పెట్టాను, నువ్వు ఎంత వెతికినా కూడా అవి దొరకవు, కాసేపట్లో అవి బూమ్ అని పేలిపోతాయి అని మీనన్ చెప్తూ ఉంటే ఎక్కడెక్కడ ఆ బాంబులు ఉన్నాయో గుడి చుట్టుపక్కల మనకి చూపిస్తూ ఉంటారు. రేయ్ మీనన్, ఇక్కడ ఒక్క ప్రాణం పోయినా నీ ప్రాణాలు తీయటానికి ఒక్క క్షణం కూడా ఆలోచించను అని జేడి మీనన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటే అదే గుడిలో లోపల మినిస్టర్, కార్యకర్తలు, కౌశికి అందరూ కూడా దేవుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కౌశికి మినిస్టర్తో కలిసి మరీ దేవుని దర్శనానికి వెళ్ళి ఉంటుంది. ఇవాళ నీ ప్రాణాలు పోతుంటే నువ్వు నా ప్రాణాలు ఎలా తీస్తావు జేడీ అని మీనన్ అంటాడు. జేడీని చంపటం అంత సులువు అనుకుంటున్నావా మీనన్ అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటుంది. అనుకోలేదు జేడీ, ప్రామిస్గా చెప్తున్నాను అని మీనన్ చెప్తాడు. అప్పుడే కౌశికి, మినిస్టర్ అందరూ కూడా గుడి లోపల నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇదంతా కూడా లైవ్లో మీనన్ చూస్తూ, దేవా మినిస్టర్ వాళ్ళు బయటికి వస్తున్నారు, వెంటనే బాంబు బ్లాస్ట్ చేసేసేయ్, బ్లాస్ట్ చేసేసేయ్ దేవా అని మీనన్ చెప్పటంతో కారులో దూరంగా ఉండి దేవా బటన్ నొక్కేస్తాడు. దాంతో గుడి చుట్టుపక్కల ఒక 5-6 బాంబులు పేలి మనుషులందరూ ప్రాణాలు కోల్పోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మీననైతే బాంబులు పేలిపోయాయి అని చాలా చాలా సంతోషపడుతూ పక్కనున్న అతనికి ఐఫై ఇస్తూ ఉంటాడు. కౌశికి, మినిస్టర్ ఇద్దరు బయటికి వస్తున్నప్పుడే ఆ బ్లాస్ట్ జరిగి ఉంటుంది. ఈ బ్లాస్ట్లో కౌశికి ఏమైనా గాయాలవుతాయా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.